మా లడ్డుగాడు ఇట్లా భగత్ సింగ్ లెక్క అవుతాడో ఏమో.
Boys, this is an item song. Don't wanna be happy all the boys.
ఇది సన్నీ లియోన్ కాదా? మా వైజాగ్ కి ఇదే సన్నీ లియోన్ రోయ్.
బాబు బాబు బాబు.
చెప్పండి అంకుల్.
మా లడ్డుగాడు కనిపించిండా?
లడ్డా?
అదే అమాయకంగా చూస్తాడు, బిత్తిరి సూపులు చూస్తాడు, నోట్లో ఏలు పెడితే ఏం చేయాలని అడుగుతాడు చూడు గాడు.
గణేష్?
గణేష్
టీవీ రూమ్ లో ఉంటాడు అంకుల్.
లడ్డు,
డాడీ.
ఇంజనీరింగ్ చేస్తాను, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను, గుర్రం ఎక్కినవా?
డాడీ, తాత మీద ఒట్టు డాడీ, నేను తాగలేదు డాడీ.
సిగ్గు లేదురా నీకు?
డాడీ.
చచ్చిపోయిన వాళ్ళ మీద ఒట్టు పెడుతున్నావు. ఏందిరా ఇది? చీపుగా చీపు లిక్కరు ఆవకాయ.
అంకుల్, డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడకండి అంకుల్. నేను చెప్పాను లడ్డూ స్టఫ్ తెచ్చుకుందాం రా అని. ఆడే ఆకేతో మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నాడు.
స్టఫ్ ఏందిరా? ఆవకాయ ఏందిరా?
షో డేడీ స్పీకింగ్. బాబాయ్.
ఎవడరా నీకు బాబాయ్?
సరిపోతుంది అన్న. ఈసారి నా మొహం చూసి అని వదిలేసే.
నీ ముఖం ఎప్పుడే చూస్తున్నా నేను. నీ ముఖం చూసి వాని వదిలిపెట్టడింది. అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దోళ్ళు లేరా?
Rodar até pro capeta.
Chemistry experiment కోసం మీథైల్ ఆల్కహాల్ అడిగారు కదరా చేతు తీసుకోబేటా.
అన్నా. వస్తున్నా.
హలో.
Thank you.
బాగా చేయండి రా. See uncle.
ఏ ఆగో, ఎవడరా నువ్వు?
ఆంథనీ.
దేంతోని?
దీంతో దాంతో ఆంతోని ఇంతోని కాదు uncle, Antony, Antony Rodrigues, final year.
ఎన్నేళ్ళ నుంచో?
చూడు అంకుల్, పరిచయమే 10 నిమిషాలు కాలే, బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లా అడుగుతారు నన్ను మీరు? Behave yourself uncle. Laddu uncle పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ లైట్ లెంత్ ఎంత డిస్కషన్ పెడతలేను. ట్యూబ్ లైట్ ఏంట్రా?
Experiment.
ఎవడరా వాడు? ఎలక్ట్రీషియనా? ట్యూబ్లైట్ గీబ్లైట్ అంటున్నాడు.
కాదు డాడీ, అలా అయ్యాకి ట్యూబ్ లైట్ కార్ఖానా ఉంది.
చెప్పు. ఎందుకు ఓడికలు కలుపుకుని తాగుతానుక పెట్టాయి. అవి తీసుకో.
Okay daddy.
ఇగో చెప్తున్నా చూడు, ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి, నీ సంగతి చూస్తా కొడుకు. ఏమనుకుంటున్నావు?
డాడీ.
ఇగో నీ బర్త్డే అని గిఫ్ట్ తీసుకొచ్చిన. Happy birthday.
మా అయ్య పోతూ పోతూ పురుషోత్తంకి కంప్లైంట్ ఇచ్చిండ్రా. చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ని.
భగత్ సింగ్ బాయ్స్ హాస్టల్లో ఏం జరుగుతుందో మొత్తం నేను చూడాలి. సీసీటీవీలు పెట్టించండి.
గుడ్ ఈవినింగ్ సార్, మీకోసం ఒక గిఫ్ట్. లాంగ్ రన్లో మీకు ప్రాబ్లం అవ్వచ్చు, ప్లీజ్ హ్యాండిల్. Ready boys?
ఏం చేయబోతున్నారు వీళ్ళు?
1 2 3 3. ఎవరు ఏడుస్తున్నారా? లెటరా? ఎవరికి?
అది
టెలిగ్రామ్. అమ్మకేమైనా? నాన్న లారీ గుద్దేసిందా? చెప్పండి మావ, నేను తట్టుకోగలను, చెప్పండి మావ.
చదవరా.
హాయ్ డీడీ, ఏంటి లైబ్రరీలో తెగ అబద్ధాలు చెప్తున్నావు? నీకెవరు ఇంప్రెస్ అవ్వరు, నేనెవరూ ఇష్టపడరు అనుకుంటున్నావు, కానీ నువ్వంటే చాలా మందికి ఇష్టం, నాకు ఇంకా ఇష్టం. అది చెప్పడానికి ఈ లెటర్. నేను ఎవరు ఏంటి ఇలాంటి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకు, బట్ మ్యాటర్ ఇది. ఇట్లు ఓ అమ్మాయి.
అమ్మాయిరా?
నీకు కొంచెం ఓవర్ అనిపించట్లా? హ్యాండ్ రైటింగ్ చూసి కనిపెట్టేస్తావా?
రే, ఆ హ్యాండ్ రైటింగ్లో కర్వ్స్ ఉన్నారా? ఎందుకు తెలుసా? అమ్మాయిలకు కూడా కర్వ్స్ ఉంటాయి కాబట్టి. లెటర్ అమ్మాయి డీడీ.
ఏ బోకనకుడికి రాశాడు లెటర్?
మామా, మమ్మల్ని అనుమానిస్తున్నావారా?
మామ, ఎంతమంది లైఫ్లో నేనే angel Priya, daddy's little princess, pearl సమంతానో మీకు తెలుసా? డేయ్, జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం రా. ఎన్ని లత్కోర్ పనులు చేసి ఉంటాయి ఇట్లాంటివి. అట్లాంటిది ఇవాళ మీరు నాతో.
అరే అరే డిడి, ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతున్నావు చూడు, అదిరా నీ దరిద్రం.
అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం.
అది కరెక్టే.
నీ ఇంట్రెస్ట్ అమ్మాయిలే కాదు కదా.
హలో.
హాయ్.
హాయ్.
అక్కడ దామోదర్ ఉన్నాడా? అదే డీడీ.
డీడీయా?
అవును.
డీడీ గడికి అమ్మాయా? కొంపదీసి క్రెడిట్ కార్డా? ఏ మనోడికి అంత సీన్ లేదు.
మూసుకొని పోనీ బే.
డీడీ ఫోన్.
ఆడంటే ఓకే, మీరు ఎందుకు కొడుతున్నారా?
ఏ మా డాడీ చెప్పిన టైంలో చేయొద్దని. డాడీ.
హలో
మామా, లేడీస్ రా.
నేను హ్యాండిల్ చేస్తాను, ఇచ్చే.
ఏరా. హలో, ఎవరు మీరు?
నేను రాసిన లెటర్ అందిందా?
ఏ లెటర్?
అదే నేను రాసిన లెటర్, వెన్నెల్లో ఆడపిల్ల.
ఓకే, రెండు క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర. క్వశ్చన్ నెంబర్ 1, ఆ లెటర్ మీరు రాసిండ్రా?
అవును.
Copy that. Question number 2, మీరు నిజంగానే లేడీసా?
స్టూపిడ్.
మామ లేడీస్ మామ. లేడీసా? అసలు ఎవరండి మీరు? మీ పేరేంది? మీ కథ ఏంది?
అది కనిపెట్టాల్సింది నువ్వే. ఈ రోజు నుంచి let's start our journey.
నిజంగానే అమ్మాయి మామా? Praise the Lord Jenny.
Praise the Lord DD. నీ ఫ్రెండ్ ఉన్నాడే, వాడు ఒక పెద్ద వేస్ట్ ఫెలో. ఈరోజు ల్యాబ్లో ఏమైందో తెలుసా?
ఒక్క ఎక్స్పెరిమెంట్ కూడా కంప్లీట్ చేయలేదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా అన్నీ చేయాల్సిందే.
అసలు ఎక్స్పెరిమెంట్స్ లేట్ అయిందే వాడి వల్ల. అరే ప్రాపర్గా కమ్యూనికేట్ చేస్తేగా ఒక్కరోజైనా. ఈరోజు సోలోగా చేయమంటే మాత్రం ఫాస్ట్గా ఫినిష్ చేసి వెళ్ళిపోయాడు. అరే ఒక అమ్మాయి ఒంటరిగా ఉంది, నేనేమైనా డ్రాప్ చేయాలా, ఎవరైనా వస్తున్నారా అని అడగాలనే కామన్ సెన్స్ లేదా వాడికి?
నీ మమ్మీ ఉండ, ఆడ నాకు ముందే ఫోన్ చేసిండు. అరే జెన్నీ ఒంటరిగా ఉంటుంది, ప్రాక్టికల్స్ తర్వాత వెళ్ళి డ్రాప్ చేయి, నాతో అన్కంఫర్టబుల్ అని చెప్పిండు. కాకపోతే నేను బిజీ ఉన్నా కాబట్టి ఆడనే డ్రాప్ చేయమని చెప్పిన. ఆడు బయట ఉంటాడు చూడు. నువ్వు ఊకే వాని తిట్టకు, వాడు అనాదే.
Ashok, thanks.
It's okay.
It's okay? First day నేను హ్యాండ్షేక్ ఆఫర్ చేస్తే తోసేసావు. It's not okay. 12th day lunch అవర్లో నీ పక్కనే కూర్చుంటే వెళ్ళిపోయావు. It's not okay. లైబ్రరీలో నేను బుక్ అడిగితే నన్ను ఒక పురుగులా చూసావు. It's not okay. ఇప్పుడు కూడా నీ వల్లే ఈ పొజిషన్కి వచ్చాను. మళ్ళీ కాపాడినట్టు బిల్డప్ ఒకటి. It's okay. It's not okay. అయినా నాకేం తక్కువ? మా ఏరియాలో 10 మంది ట్రై చేస్తున్నారు నన్ను. నమ్మట్లేదా? కార్తిక్, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా లేదా?
సారీ జెన్నీ, నేను మూవ్ ఆన్ అయిపోయా.
అదేంటి?
ఎందుకంటే మా మేడ మీదకి జెస్సీ వచ్చింది. ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలు ఉంటే నేను జెస్సీని లవ్ చేశాను.
ఏ ఆపు.
ఇంకా 9 మంది ఉన్నారు.
జెన్నీ పుణ్యమాని అశోక్ గారు నవ్విండు. వెన్నెన్ని కనిపెట్టడానికి డీడీఆర్ బోర్డు పెట్టిండు. శృతిని ఇంప్రెస్ చేయడానికి మనోజ్ గారు రోడ్ ఎక్కిండు.
వస్తావా నువ్వు నాతో వస్తావా? వస్తావా నాతో కాఫీకి వస్తావా?
ఇక ఆడికెళ్ళి షురు అయిందిరా. ఛ!
Vennela, Vennela, where is Vennela?
వాళ్ళు ఏం చేస్తున్నారా?
ఆ అమ్మాయి కోసం అంజనా వేపిస్తాను సార్.
అంజన్.